నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ పెళ్ళైంది కానీ Episode-7. మనసుకు నచ్చే అందమైన కథ. ఇక కథలోకి వెళ్తే, దివ్య నువ్వు నాకు కావాలి, కానీ ఇలా పిచ్చి అనుమానాలతో కాదు. మనస్ఫూర్తిగా నువ్వు నాకు దగ్గర కావాలి. అప్పుడు నిన్ను నా దాన్ని చేసుకోగలను. అప్పటి వరకు ఇంతే. తన కౌగిలి వీడి రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోయాడు హరి. అలాగే నిలబడి బ్లాంక్గా చూస్తుండిపోయింది దివ్య. చాలాసేపు పట్టింది తను కోలుకోవడానికి. ఏమైంది నాకు? ఎందుకు ఇలా పిచ్చిదానవుతున్నాను? హరి చెప్పింది నిజమేనా? నిజంగా తనకి ఆ మల్లికి మధ్య ఏం లేదా? నేనే భ్రమపడుతున్నానా? మెంటలెక్కిపోతున్నట్టుగా ఉండగా మిర్రర్ ముందు కూర్చొని పరధ్యానంగా జుట్టు దువ్వుకొని క్లిప్ పెట్టి నుదుటిన స్టిక్కర్ పెట్టుకుని బయటకు వచ్చేసరికి చుట్టూ చీకట్లు పరుచుకుంటున్నాయి. చుట్టూ అలికిడి లేదు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. అంతా ఏమయ్యారు అనుకుంటూ ఉంటే టెర్రస్ పైన కార్డ్స్ ఆడుతున్నారు అంటూ దగ్గరకొచ్చింది మళ్ళీ. తనని చూడగానే దివ్య మొహం వాడిపోయింది. వేళ కాని వేళ గదిలో దూరారేమిటి? నవ్వుతూ అన్న మళ్ళీ మాటల్లో వ్యంగ్యం దివ్య గ్రహించకపోలేదు. వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని తనని పట్టించుకున్నట్టే చైర్లో కూర్చుంది. కాఫీ గాని టీ గాని కావాలా అని అడిగింది. లెమన్ జ్యూస్ ఇవ్వు అంది దివ్య. అలాగే అంటూ లోపలికి వెళ్ళి గ్లాస్లో తెచ్చి అందిస్తూ, ఏమైనా విశేషమా అని అడిగింది మళ్ళీ. లేదే అంది వీలైనంత మామూలుగా. అలాగా, హరి అసలు ఇంటి పట్టున ఉండడని చెప్తుంటారు, అందుకు మీరు కాదు కదా కారణం నవ్విస్తూ అంది మళ్ళీ. అసహనంగా చూసింది దివ్య. అంటే ఇంత అందమైన పిల్లాన్ని ఇంట్లో పెట్టుకుని ఊళ్ళు తిరుగుతున్నాడు అంటే మీరంటే ఇంట్రెస్ట్ లేదేమో, లేదా వేరే వాళ్ళపై ఇంట్రెస్ట్ ఉందేమో. ఆపుతావా అని దివ్య కోపంగా అనేసరికి సైలెంట్ అయిపోయింది మళ్ళీ. నీకెందుకో బాధ నాకు అర్థం కావడం లేదు. ఇలా ఎదుటివారిని అడగడానికి నీకు మొహమాటంగా లేదా? అడగకూడదని సభ్యత సంస్కారం నీకు లేదా? చాలా గంభీరంగా అంది దివ్య. నువ్వేమనుకున్నా నాకు లెక్కలేదు. హరికి కాస్త బుద్ధుండాల్సింది. ఒకసారి ఇవ్వనన్న అతని కూతుర్ని చేసుకోవడం ఏమిటి? వాళ్ళ అమ్మగారికి కూడా ఇష్టం లేదు. అన్నగారి కూతురని ఆ తల్లికి వెళ్ళినప్పుడు హరికెందుకు? అలాగా హరిని చూస్తే ఏమనిపిస్తుంది? ఎవరో చెప్తే వినేలా కనిపిస్తున్నాడా? తన ఇష్టం లేకుండా వేరే వాళ్ళ కోసం నన్ను పెళ్లి చేసుకుంటాడు అనుకున్నావా? మళ్ళీ క్షణం పాటు అవాక్కైంది. మరుక్షణం కోలుకుంటూ, నిన్ను కాదు అతను కోరుకుంది నీ అంతస్తు. అది ఇదివరకు నిజమై ఉండొచ్చు మళ్ళీ, ఇప్పుడు అలా అనిపిస్తుందా నీకు అంది దివ్య కళ్ళెగరిస్తూ. గిరున వెనక్కి తిరిగి వంటింట్లోకి వెళ్ళిపోబోతున్న మల్లిని దివ్య చిటిక వేసి పిలిచేసరికి వెనక్కి తిరిగి చూసింది.
ఆకాశానికి నిచ్చెనలు వేయాలని చూసావు, అది అందలేదని ఇంకొకరిపై జలసి పెంచుకుని ద్వేషించడం నీకు మంచిది కాదు అంది ఘాటు లుక్స్తో నెమ్మదిగా. మారు మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది మళ్ళీ. ఆ వెళ్ళిన తీరు ఆమె కోపాన్ని చెప్పకనే చెప్తుంది. టెర్రస్ మీద నుండి అంతా దిగివస్తున్న అలికిడికి దివ్య వెళ్ళి చైర్లో కూర్చుంది. చేతిలో లెమన్ జ్యూస్ ఇంకా అలాగే ఉంది. ఇప్పుడది అంత రుచిగా అనిపించడం లేదామెకి. హరి వస్తూనే దివ్య కూర్చున్న చైర్ హ్యాండిల్ మీద కూర్చుంటూ, లెమన్ జ్యూసా, టేస్ట్ బాగుందా అంటూ ఆమె చేతిలో గ్లాస్ అందుకుని 2 సిప్పులు తాగి మళ్ళీ గ్లాస్ను ఆమె చేతిలో ఉంచాడు. దివ్య మౌనంగా ఉండిపోతే జానకి రావు గారు ఆ చేష్టని ఎంతో ఆప్యాయంగా చూస్తూ చూడనట్టే ఉండిపోయారు. కాసేపటికి భోజనాలు ముగించారు. ఇంకాసేపు కార్డ్స్ ఆడదాం హరి, ఈసారి నిన్ను బీట్ చేసేస్తాను నవ్వుతూ అంటూ కార్డ్స్ తీసుకుని వచ్చారు రావుగారు. వాళ్ళు ముగ్గురు కార్డ్స్ ఆడుతుంటే హరి పక్కన కూర్చొని నిర్లిప్తంగా చూస్తుంది దివ్య. కాసేపటికి అక్కడి నుండి లేచి నెమ్మదిగా రూంలోకి వెళ్ళి పడుకుంది. నిద్ర రాదని తెలుసు, అయినా శరీరం చాలా అలసిపోయినట్టుంది. కళ్ళు మూసుకుని ఉండిపోయింది. ఏవేవో ఆలోచనలు ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తూ గందరగోళానికి గురి చేస్తున్నాయి. తన మైండ్లో పుట్టిన అనుమానమనే పెనుభూతమే దానికి కారణమని తెలిసిన ఆ భూతాన్ని తరిమి వేయలేకపోతుంది. హరిని ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా అంచనా వేయాలో తెలియడం లేదామెకి. ఒక క్షణం కోరికతో దరిచేరి మరుక్షణం జాలి లేకుండా నిరాకరిస్తాడు ఎందుకు అర్థం కావడం లేదామెకి. హృదయం భారంగా మారిపోయింది. మనసు బాధగా మూలుగుతుంది. కళ్ళ వెంట కన్నీరు తనకి తెలియకుండానే కనుకొనుల నుండి ప్రవహిస్తుంది. డోర్ ఓపెన్ చేసిన సౌండ్ వినిపించేసరికి వెంటనే కన్నీరు తుడుచుకుని పక్కకు తిరిగి ఒత్తిగిలి పడుకుని కళ్ళు మూసుకుందామె. డోర్ వేసి బెడ్ దగ్గరికి వచ్చాడు హరి. తను నిద్రపోవడం లేదని తెలుస్తూనే ఉంది అతనికి. కాస్త జరుగు అంటూ ఆమె జరిగేదాకా ఆగకుండా తను బెడ్ మీద పడుకున్నాడు ఆమెకు దగ్గరగా. అంత బెడ్ ఉంది కదా, ఇక్కడే పడుకోవాలా? అతని వైపు తిరగకుండానే అంది. నువ్విక్కడే కదా ఉంది అంటూ ఆమెను బలవంతంగా తన వైపు తిప్పుకున్నాడు. అసహనంగా చూసి మొహం తిప్పేసుకుంది దివ్య. అంతకుముందు ఎలా ఉన్నా ఇప్పుడు ఆమె దూరం పెట్టడం, తనని నెగ్లెక్ట్ చేయడం అస్సలు భరించలేకపోతున్నాడు Hari. Divya, look at me అన్నాడు. అస్సలు చూడలేదు. ఆమె బుగ్గలు పట్టుకుని మొహాన్ని తన వైపు తిప్పుకున్నాడు. నిర్లిప్తంగా చూస్తుంది. ఏడ్చిందని ఎర్రబడి ఉబ్బిపోయిన ఆమె కళ్ళు చెప్తున్నాయి. ఏమైంది దివ్య నీకు? అర్థం పర్థం లేని ఆలోచనలతో నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నావు. నువ్వు నేను ఎవరు పరాయి వాళ్ళం కాదే. మనం దెబ్బలాడుకున్న తప్పులేదు, కానీ దూరంగా ఉండడమే భరించలేనిది అంటూ పొంగుతున్న ఆవేశంతో ఆమెను గట్టిగా హగ్ చేసుకుని ఆమె కళ్ళు నుదుటిన చెక్కిళ్ళ మీద ముద్దుల వర్షం కురిపించాడు. తోసేయాలన్నా తోసేయలేని బలహీనత ఏర్పడింది దివ్యలో. ఎన్నో మాసాల నిరీక్షణ, ఎన్నో ఆవేదనల స్పందన, ప్రతి శరీరం కోరే కలయిక ఆమెను కూడా లొంగదీసుకుంటుంది. హరి నా భర్త, ఈయన నేను కోరుకోవడం తప్పెలా అవుతుంది? నా హక్కు అవుతుంది. కానీ గుండెలు వేగంగా కొట్టుకుంటుండగా తన చేతులు అతని వీపు చుట్టూ బలంగా పెనవేసింది దివ్య. ఒక్కసారిగా గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి తనని మరింతగా దగ్గరికి లాక్కుని ఇద్దరి పెదాలను జత చేస్తూ లైట్ ఆఫ్ చేశాడు హరి. అతని ముద్దుకి కరిగిపోతూ గాఢంగా పెదవుల యుద్ధం సాగిస్తూ కళ్ళు మూసుకుంది దివ్య. ఎన్నాళ్ళ నుండో వేచి చూస్తున్న మధుర తరుణం ఎదురైన వేళ ఇద్దరి గుండెల నిండా భావోద్వేగం, మోహావేశంతో ఇరు దేహాలు వేడెక్కాయి. ఎన్నాళ్ళ విరహము ఈ రోజుతో కరిగిపోయింది. అతని పెదాలు ఆమె అణువణువు మీటుతుంటే కొత్త రాగాలు పలికిస్తుంది ఆమె దేహం. గాజుల గలగలలు, వేడి నిట్టూర్పులు గదిలో గమ్మత్తుగా వినిపిస్తున్నాయి. ఆమె సొగసైన దేహాన్ని ఆక్రమించుకుంటూ తీయని సుఖాన్ని పరిచయం చేస్తూ కొత్త లోకంలో విహరింపజేస్తూ తను విహరిస్తూ మై మరిచిపోతున్నాడు హరి. ఇరువురి దేహాలు ఒక్కటే. తొలి కలయికలోని మధురమైన అనుభూతిని ఆస్వాదిస్తూ ఒకరి కౌగిలిలో మరొకరు బందీ అయ్యారు. సంఘర్షణలతో కొట్టుమిట్టాడిన ఇద్దరి హృదయాలు గాల్లో తేలియాడుతున్నంత తేలికగా అనిపిస్తున్నాయి. ఇద్దరి దేహాల్లో మనసుల్లో ఎనలేని సంతృప్తి. హరి ఆమెను మరింత దగ్గరికి పొదువుకొని ప్రశాంతంగా కళ్ళు మూసుకోగా అతని కౌగిలిలో హాయిగా నిద్రకు ఉపక్రమించింది దివ్య. మార్నింగ్ మెలకు వచ్చి మత్తుగా కళ్ళు తెరిచి పక్కకు చూసింది. బెడ్ మీద హరిలేడు. చుట్టూ కలియ చూసింది. బాగా ఎండెక్కిపోయింది. మనసు శరీరం గాల్లో తేలియాడుతున్నట్టుగా ఉన్నాయి. రాత్రి జరిగిన మధురమైన మూమెంట్ గుర్తొచ్చి సిగ్గుల మొగ్గైపోయింది దివ్య. ఆ తలపులలో విహరిస్తూనే మెల్లిగా లేచి బాత్ చేసి మంచి చీర కట్టుకుని రెడీ అయ్యి బయటకొచ్చింది. రారా, నువ్వు లేచేదాకా నిద్ర లేపోద్దని చెప్పి వెళ్ళాడు హరి. బాగా నిద్రపోయావా అంటూ పలకరించారు జానకి. ఆవిడ కళ్ళు చిలిపిగా మెరుస్తున్నాయి. సిగ్గు దాచుకుంటూ చిన్నగా నవ్వి, వీళ్ళంతా ఏరి? ఆమె పక్కగా కూర్చుంటూ అడిగింది దివ్య. ఇక్కడికి దగ్గరలో ఓ 5 ఎకరాలు అమ్మకానికి ఉందని చెప్పారు. హరి చూస్తానంటే తీసుకెళ్లారాయన. హరికి ఇలాంటి ఇల్లు కట్టాలనుందట అన్నారు ఉత్సాహంగా. అలాగా, బెంగళూరుకి వెళ్ళే లోపల తేల్చుకోవాలని అనడం విన్నాను. ఎప్పుడు వెళ్తున్నారు అని అడిగింది దివ్య మెల్లిగా. ఓ వారంలోగా అనుకుంటాను. ఏ, హరి వెళ్ళడం నీకు ఇష్టం లేదా? నవ్వుతూ అడిగారు జానకి. నిస్సహాయంగా తలూపింది ఆమె. హరి తనని వదిలి బిజినెస్ ట్రిప్స్కి వెళ్తున్నాడంటే ఏదో తెలియని భయం ఆవహించేసింది ఆమెని. ఇప్పటిదాకా తనకేం కావాలన్నది తనకే తెలియలేదు. ఇప్పుడు తెలిసాక హరి గురించి ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుంది. నువ్వు కావాలి అన్న హరి మాటలు గుర్తుకొచ్చాయి. హరి నేను కావాలని కోరుతున్నాడే కానీ మనసారా ప్రేమిస్తున్నానని అనలేదే.
కోరికకి ప్రేమకి చాలా తేడా ఉంది. అప్రయత్నంగా ఆమె ఆలోచనలు గత రాత్రి సంఘటన మీదకి మళ్ళాయి. హరికి ఉన్న ఓర్పు, తనని అలరించే నేర్పుకి తనని తనే మరిచిపోయింది. మైమరిచి సుఖించిన తీరు గుర్తుకొచ్చి చెక్కిలలో మందారాలు విరబోసినట్టుగా ఎర్రగా అయ్యాయి. ఆమెని చూస్తున్న జానకి ముసిముసిగా నవ్వుకుని, నిన్ను చూస్తుంటేనే తెలుస్తుంది హరి వెళ్ళడం నీకు ఇష్టం లేదని. పోనీ నువ్వు వెళ్ళొచ్చుగా అతనితో పాటు. ఏ బాదరబంది లేనప్పుడే భర్త వెంట తిరగలవు. తరువాత తిరగాలన్నా బంధాలు తిరగనివ్వవు. ఏమంటావు? అడిగారు. ఏమన్నారు? అంది ఆమె చెప్పింది వినని దివ్య. నువ్వు హరితో వెళ్ళొచ్చు కదా అన్నాను. లేదు, కుదరదు, అది కాదు, నాకు తెలీదు తడబడుతూ ఏదేదో అంటున్నా ఆమెను చూసి నవ్వారు జానకి. నేనైతే వయసులో ఆయన్ని కొంగు కట్టుకొని తిరిగాను తెలుసా, ఇప్పుడు కూడా అంతే కదా నవ్వింది దివ్య. నవ్వుతున్న ఆమె రూపం అప్పుడే రావుగారితో పాటు లోపలికొస్తున్న హరి పెదవులపై చిరునవ్వు విరిసేలా చేసింది. హలో నిద్రపోతూ లేచావా? ఆమె పక్కన కూర్చుంటూ అన్నాడు హరి. దివ్య చేతికి అతని తోడు తగులుతుంది. ఆమె బుర్ర తిన్నగా ఆలోచించడం లేదు. తలెత్తి అతని చూడలేకుండా ఉంది. నేను వంట ఎక్కడి దాకా వచ్చిందో చూసొస్తా. లేచి జానకి లోపలికి వెళ్ళగా రావుగారు ఆమె వెనుకనే నడిచారు. అంతా ఎందుకిలా తమను ఏకాంతంలో వదలాలని చూస్తున్నారు అనుకుంది దివ్య. తల వంచుకున్న ఆమెను కొన్ని క్షణాల పాటు చూసి లేచి ఆమెకు ఎదురుగా నిలబడుతూ, దివ్య లుక్ ఎట్ మీ అన్నాడు హరి. ఆమె తలెత్తలేదు. ప్లీజ్, నేను నీతో మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? ఇక్కడ స్థలం చూడ్డానికి వెళ్ళావన్నారు, నిజమేనా? నెమ్మదిగా అంది తలెత్తకుండానే. దివ్య, ముఖం చూసి మాట్లాడు. నన్నెందుకు సూటిగా చూడలేకపోతున్నావు? ఆమె ఏం సమాధానం చెప్పి ఉండేదో గాని ఈలోగా మళ్ళీ వచ్చింది. హరి, అబ్బా ఇప్పటికి దొరికావు ఒంటరిగా అంటూ దివ్యను చూసి నాలుక కరుచుకుంది. సారీ, భార్యాభర్తల ఏకాంతం భంగం చేశానా? కొంటెగా అతని మొహంలోకి చూస్తూ అడిగింది. దివ్య మొహం వెంటనే మాడిపోయింది. కరుగుతున్న మనసు గడ్డకట్టుకుపోవడానికి ఇదొకటి విసుక్కున్నాడు హరి. ఏమిటి ఇదివరకెంత కబుర్లాడేవాళ్ళం, ఇప్పుడు అసలు మాట్లాడట్లేదు, మీ ఆవిడుందనా? దివ్యను క్రీకంట చూస్తూ కావాలనే అంది మళ్ళీ. ఆ మాటలకు దివ్య గుండె మండిపోతే మళ్ళీ మాటలకు తన మీద కోపం, దివ్య ఏమనుకుంటుందో అన్న ఆందోళన ఒకేసారి కలిగాయి హరికి. తను ఉన్నా లేకపోయినా నేను ఒకేలా ఉంటాను, నువ్వు నీ హద్దుల్లో ఉంటే మంచిది. అతని కంఠస్వరంలో విసుగు కోపం స్పష్టంగా కనిపిస్తున్నా మళ్ళీ పట్టించుకోకుండా, అదేం కాదు, నువ్వు మారిపోయావు అని తన ధోరణిలో మాటలు సాగిస్తుంది మళ్ళీ. దివ్యకి పిచ్చెక్కినట్టయింది. లేచి తక్షణం లోపలికి వెళ్ళిపోయింది. హరి కోపంగా మళ్ళీ వైపు చూసేసరికి బెరుగ్గా చూస్తూ సైలెంట్గా అక్కడి నుండి జారుకుంది.
ఇప్పటికే అనుమానమనే అగ్ని రాజేసుకుంది దివ్యలో. ఇప్పుడు మళ్ళీ మాటలు ఆ అగ్నికి ఆజ్యం పోసేలా, అనుమానం ఇంకా పెంచేలా ఉన్నాయి. దివ్యకి నచ్చజెప్పడం చాలా పెద్ద టాస్క్ ఇప్పుడు హరికి. రూంలోకి వెళ్ళబోయే వాడల్లా, ఇక్కడ గొడవెందుకు, ఇంటికి వెళ్ళాక మాట్లాడొచ్చు అనుకొని రావు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. రూంలోకి వెళ్ళి బెడ్ మీద పడిపోయింది దివ్య. ఆ క్షణంలో చచ్చిపోవాలి అన్నంత నిరుత్సాహం కలిగిందామెకి. ఆ తరువాత ఏం జరగబోతుంది? మళ్ళీ వల్ల హరి దివ్యల జీవితాలు ఏ మలుపు తిరగబోతున్నాయి? ఇద్దరూ దగ్గరవుతారా, దూరం అవుతారా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.